నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ మంత్రిత్వ శాఖ కరెంటు కోతలు విధిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య విద్యుత్ కోతలు విధిస్తూ ఉన్నారు. అలాగే తాజాగా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ ప్రాంతాలలో మధ్యాహ్నం కరెంటు పోతుందని చెప్పేసి ప్రకటించింది. కువైట్లోని అబ్దుల్లా పోర్ట్, సుబాన్, ఆల్రై మరియు షువైకు ప్రాంతాలలో రెండు గంటల పాటు కరెంటు కోతలు విధిస్తామని చెప్పి మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ యొక్క కోతలు ప్రారంభమవుతాయని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. షువైకు ఇండస్ట్రియల్ ఏరియా అయినా సరే, ఆల్రై అయినా సరే, ఇతర ప్రాంతాలు ఏవైతే ఇండస్ట్రియల్ ఏరియాలు ఉన్నాయో ఆ యొక్క ఏరియాలలో మేము మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండు గంటల పాటు కరెంటు తీసేస్తామని చెప్పేసి, అలాగే కువైట్లోని పర్వానియా కానీ, మంగాఫ్ కానీ, లేకపోతే ఇతర ప్రాంతాలలో ఇప్పటికే జిలీబ్ ఆల్ షువైక్లోని కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే విద్యుత్ కోతలు విధిస్తూ ఉన్నారు. అలాగే పర్వానియాకు సంబంధించి పవర్ స్టేషన్లను పునరుద్ధరిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతాలలో కరెంటు కోతలు విధిస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. రాబోయే రోజుల్లో ఈ యొక్క సంక్షోభాన్ని తగ్గించుకోవాలంటే కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ అధికారులకు సహకరించాలని చెప్పి విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. మరి కువైట్లో ఉన్న ప్రజలు సహకరించాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.